నమస్కారం అండి, మీ అందరు బాగున్నారా? ఈరోజు ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే బీన్స్ క్యారెట్ fry అండి. ఇది ఏమంటే ఫస్ట్ మనము వాటర్ వేసుకొని దీన్ని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత దీనికి స్టఫ్ వచ్చేసి ఇదండి. మనకు కొంచెం పుట్నాలు, కొబ్బరి పొడి, వెల్లుల్లిపాయ, కారం పొడి ఇలా దంచి పెట్టుకోవాలి స్టఫ్. ఇది ఫస్ట్ మనం ఉడకబెట్టుకోవాలి, వాటర్లో వేసి ఉడకబెట్టుకుని ఇలా చేసి తర్వాత పోపు వేసుకోవాలండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది మనకు. ఈ ప ఈ పౌడర్ యాడ్ చేసుకొని మనం తర్వాత అంతే అండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. రెండు కాంబినేషన్ కదా మనకు, క్యారెట్ చాలా చాలా బాగుంటుందండి. రెండు క్యారెట్ బీన్స్. ఓకే అండి, రోటీలేకైనా దోశలేకైనా దాంట్లోకైనా బాగుంటుంది. ఓకే అండి, క్యారెట్ బీన్స్ fry వేడివేడిగా రెడీ అండి. ఉంటా అండి, నేను మీ దీపిక.